KK9 news వార్తలకి స్వాగతం. సావిత్రిబాయి పూలే జన్మదినాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో మహిళా ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు విద్యాశాఖ అధికారులు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే నిలిచింది అని, ఆమె స్ఫూర్తితో నేడు మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, సమాజంలో ఎన్నో సేవా దృక్పథంతో కార్యక్రమాలు నిర్వహించి ప్రాణాలు కోల్పోవడం జరిగింది అని, భారతదేశంలో మగవారి కంటే మహిళలు ఏమీ తక్కువ కాదని, ఆమె భారతదేశంలో చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని, కనుక రాష్ట్రంలో 50% పైగా తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులుగా పనిచేస్తున్న వారిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉమెన్స్ డేను అధికారికంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో నిర్వహించాలి అని జీవో తీయడం వారి యొక్క పనితనానికి నిదర్శనమని, మహిళా లోకానికి ఆదర్శనమని తెలిపారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయురాలను సన్మానించారు ఎమ్మెల్యే గండ్ర, కలెక్టర్ రాహుల్ శర్మ.
ఇచ్చి ప్రభుత్వము ఏదైతే ప్రైవేట్ నుంచి ప్రభుత్వ పాఠశాలల ఆలోచనలు కూడా మరి మరిపించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇండియా ఇంటిగ్రేటెడ్ అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఈరోజు మనకు 100 నుంచి 150 కోట్ల వరకు 25 కోట్లతో ఒక్కొక్క భవనం నిర్మించి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా.
సభా సరస్వతికి నమస్కారాలు. సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తున్నాం. మరియు ధన్యవాదాలు గారికి, ఎమ్మెల్యే గారికి పేరు పేరున కృతజ్ఞతలు సార్. సార్, తారీఖులు దస్తావేజుల చరిత్ర కాదు, చరిత్ర నుంచి మనం ఏం నేర్చుకున్నాము, అక్కడి నుంచి ఏం సంస్కరణలు తీసుకొచ్చుకున్నాము. సావిత్రిబాయి పూలే గారు మొదటి తరం మహిళా ఉపాధ్యాయుని. వారు 1835లోనే పాఠించి మహిళ
GHM ma'am, sirs, and also my dear lady teachers. ఎప్పుడో అప్పుడు జనవరి 1, 1848వ రోజున మన సావిత్రిబాయి పూలే గారు గర్ల్స్ స్కూల్ రీఓపెన్ చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి మన భారతదేశంలో మన యొక్క గర్ల్స్ యొక్క లైఫ్ని మొత్తము, వారి యొక్క లైఫ్ మొత్తం అంతా కూడా చేంజ్ చేసి పడేశారు. Okay, she is the beacon of women's empower.
చాలా గొప్ప వ్యక్తి కాబట్టి వారి జన్మదినం సందర్భంగా మాకు ఉపాధ్యాయుల దినోత్సవం ఇంకా ఒక
మండల విద్యాశాఖ అధికారుల సమక్షంలో కూడా ఉంది వారు సన్మాన కార్యక్రమాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటాం. గోరుకొత్తపల్లి లలిత మేడం గారు, గ్రేడ్ 2 జెడ్పిహెచ్ఎస్ కాటారం. కాటారం శ్రీమతి జె ఉమారాణి గారు, JHM grade 2 ZPHS Kataram గారు సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం.